ఒక వ్యక్తి, ఒక యువకుడు ఇలా ప్రార్థన చేస్తున్నాడంట. ఏమని? ఓ యేసయ్యా, నాకు ప్రపంచాన్ని మార్చే శక్తినివ్వయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు. Lord, give me strength to change the entire world. ప్రార్థన చేస్తున్నాడు, చేస్తున్నాడు. నడి వయసు వచ్చింది, మిడిల్ ఏజ్ వరకు వచ్చేసాడు. సో 20 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల వరకు వచ్చాడు. 40-45 సంవత్సరాలు, 40-45 years old he became. Then he began to pray. అప్పుడు ఆయన ఏం ప్రార్థన చేస్తుంది? దేవా, నేను తప్పు చేశాను, ప్రపంచాన్ని అంతా వద్దయ్యా, నీకు దండం, ప్రపంచాన్ని అంతా వద్దు, కనీసం నా చుట్టూ ఉన్నవారిని మార్చడానికి శక్తి బలాన్ని ఇవ్వని ప్రార్థన చేశాను. At least give me the grace to transform, to change the lives of the people, those who are around me అని ప్రార్థన చేశాడు. కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత గుర్తించాడు, ప్రపంచాన్ని మార్చడం కాదు, నా చుట్టూ ఉన్న వాళ్ళని మార్చడం కాదు అని. కొద్ది వృద్ధుడైన తర్వాత ఏం ప్రార్థన చేశాడు? దేవా, నా జీవితం అంతా నేను వృధా చేసుకున్నాను, ప్రపంచాన్ని కాదు, చుట్టూ ఉన్నవారిని కాదు ప్రభువా, నన్ను నేను మార్చుకోవడానికి శక్తిని దయచేయని ప్రార్థన చేశాను. అవును ప్రియులారా, మనం మారాలి. Let us change. Change begins with oneself. I should change, then my family, my relatives and the entire world. So ఈ దివ్య రూపధారణ, ఏ ఫీస్ట్ ఆఫ్ ఎంకరేజ్మెంట్. నువ్వు నిరుత్సాహపడకు. నీ జీవితం, నీ గోలు శ్రమలే కాదు, అంటే నీ లక్ష్యం శ్రమ కాదు, శ్రమ కాదు గోలు, పరలోక భాగ్యం మన గోలు. కానీ ఆ గోల్ రీచ్ అవటానికి నువ్వు కొద్దిగా కష్టపడాలి, కొన్ని శ్రమలు పడాలి, కొంచెం ఓర్పుగా ఉండాలి, కొంచెం సహనంగా ఉండాలి, సైతాను శోధనలు జయించాలి. అప్పుడే పరలోక భాగ్యం దేవుడు మనకిస్తాడు. So all the best for your trials and tribulations and exams. అంటే మీరు అనుభవించే పరీక్షలు, మీరు ఎదుర్కొనే శ్రమలు అన్నిటికీ మీకు ఆల్ the best చెప్తున్నాను నేను.